మధ్యతరగతి ప్రజల సంక్షేమం దృష్ట్యా నిత్యావసర సరుకుల ధరల్ని రాష్ట్ర ప్రభుత్వం తగ్గించిందని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. నిత్యావసర సరుకుల ధరల పెరుగుదలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లను జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ కలిసి గురువారం ప్రారంభించడం జరిగింది. బాపట్ల రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న రైస్ మిల్లర్స్ అసోసియేషన్ హాల్ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. అనంతరం స్థానిక కూరగాయల మార్కెట్ సమీపంలో రైతు బజార్ను జిల్లా కలెక్టర్ వెంకట మురళి, శాసనసభ్యులు నరేంద్ర వర్మ కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి Williams, Bapatla RDO G Ravinder, rice మిల్లర్ల association అధ్యక్షులు బి రత్నగుప్తా, కార్యదర్శి ఎన్ శ్రీనివాసరావు, తాలూకా అధ్యక్షులు కె శివరామ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇగో నేను చెప్పేది పై వరకు కట్ చేసేయండి. సైడ్ ఆ సైడ్ ఉంటుంది.
ఇది 49. ఇద్దరు కస్టమర్స్. నేను చెప్తాను, నాకు ఐడియా ఉంది. మీరు కాంటాక్ట్ ఆయనకి ఇస్తారా? గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ధరలు అనేవి అధికంగా పెరిగిపోయి పేదలు, మధ్యతరగతి వారు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మరీ ముఖ్యంగా పేదలకి మనము ఫెయిర్ ప్రైస్ షాప్స్ ద్వారా బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ మనం ఇస్తాం. మధ్యతరగతి వాళ్ళకి, ఎవరైతే రేషన్ కార్డు పరిధిలో లేని వాళ్ళకి ఇది మరింత ఇబ్బందికరం. అలాగే పేదలకు కూడా మనం ఫెయిర్ ప్రైస్ షాప్లో ఇవ్వలేని క్వాలిటీ కానీ, ఇవ్వలేని వస్తువులు కానీ ఉన్నప్పుడు కూడా ఈ ధరల పెరుగుదల వాళ్ళని ఆర్థికంగా దెబ్బతీస్తుంది, ప్రతి ఇంటి మీద ఈ ప్రభావం చూపిస్తుంది అని చెప్పి హై లెవెల్లో వారు దీనికి సంబంధించిన ఆల్ స్టేక్ హోల్డర్స్తో మీటింగ్ చేసుకొని రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఈ రైతులు పండించినటువంటి ధాన్యానికి, పప్పులకి తక్కువ ధర చెల్లిస్తామని కానే కాదు, ఆ అపోహ అనేది వద్దు. రైతులు ఎవరు కూడా ఈ అపోహని నమ్మొద్దు, దీన్ని విశ్వసించొద్దు, మీరు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోవద్దు. మీకు నేను ట్రేడర్స్ ద్వారా, రైస్ మిల్లర్స్ ద్వారా వాళ్ళతో నేను చేసిన మీటింగ్లో నేను విన్నది ఏంటంటే, ఈ రోజున ప్యాడీకి మంచి ధర ఉంది, మంచి రేటు ఉంది, పప్పులకి కూడా మంచి రేటు ఉంది. కాబట్టి మీకు ఇప్పుడు పండించబోయేది కానీ, ఆల్రెడీ పండించేదన్నా మీ దగ్గర స్టోరేజ్ ఉన్నది, రైతుల దగ్గరే స్టోర్ చేసుకొని ఉన్నది కానీ మంచి ధరలకి అమ్ముకోవాలి. దీనికి దానికి ఎటువంటి లింక్ లేదు. ఇక్కడ ట్రేడర్స్ అసోసియేషన్ వాళ్ళు ఏంటంటే కొంత సహృదయంతో కొంత లాభాన్ని మినహాయించుకొని
రెడీగా ఉంది. ప్లంబింగ్, వాటర్, చిన్న వర్క్ ఉంది సార్. ఇది కూడా మనం లైన్లో పెడితే, రన్నింగ్లో పెడితే చాలు.
ఓకే, అవును, ఆ రోడ్డు మీద కూడా మనకి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. మనం ఆ కౌంటర్ కూడా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు.
కౌంటర్ పెడితే.
బిల్.
నమస్తే.